Hello అండి, నమస్తే. Welcome to itstelugufamilyvlogs. So every year లాగే ఈ ఇయర్ కూడా నా birthday ఎలా జరిగిందో మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇవాళ నాకు మా హస్బెండ్ ఇలాగా First అంటే రేపు birthday అనగా ఈరోజు అనమాట.
It is delicate.
నేను నా వర్క్ చేసుకుంటూ ఉంటే తన గిఫ్ట్ అన్నది తీసుకొచ్చి ఇచ్చారు. సో నేను చాలా ఎక్సైట్ అయిపోయాను, ఏముందో లోపల చూడాలని చెప్పేసి.
That is not safe. Office work, office work, office work, office work. Okay, stop on again. Okay, I'll stop anytime. I'll stop. Mama, evening you should go outside, right? Who's there?
Roses preservation. Original rose, real rose.
Love you Havila. What, my photo?
Original rose అది.
My photo on original rose? Oh God. This also my photo on original rose. Love you Havila. ఏంటి నా photo original rose? Oh, thank you.
Fresh ఉంచుకోడరా.
Come on.
ఇది వెనక్కి ఎక్కడ పెట్టే వాళ్ళకి అందకుండా first.
You should close the eyes also. Yes, sir. That is also there.
కాదు, అది ఓపెన్ చేయాలి కదా. అది తర్వాత చూడొచ్చు, తర్వాత చూడొచ్చు. పెట్టుగా బయట రేటింగ్ ఉంది రాసుకున్నారు.
Urgent. Mommy got one more. Mansi, open, mommy. Now white must also see.
ఇంకెందుకు
We brought it by car. How much far it was.
అలాగే మ్యాచ్ చేసి తీసాను.
సో ఇలా నా కట్అవుట్ కూడా చేయించి ఇంటికి తీసుకొచ్చేసారు. నాకు అసలు ఏం మాట్లాడాలో ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. I felt very very happy. ఆ మూమెంట్లో నేను అసలు నా హ్యాపీనెస్ని ఎక్స్ప్రెస్ చేయలేకపోయాను. సో ఎక్కడికో చాలా అంటే ఎప్పుడో ఆర్డర్ ఇచ్చారంట. సో అది డెలివర్ అయ్యింది, చాలా దూరంలో డెలివర్ అయ్యింది, ఒక 45 కిలోమీటర్స్ దూరంలో. సో మా బ్రదర్ మా హస్బెండ్ వెళ్ళి దాన్ని తీసుకొచ్చారు.
నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో ఈ హ్యాపీ మూమెంట్స్ మీతో కూడా సరదాగా షేర్ చేసుకోవాలని చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యి నేను ఈ వీడియో అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ రోజ్ మీద నా ఫోటో అండ్ నా నేమ్ కూడా వచ్చేలాగా తను ప్రింట్ చేయించారు. ఇది ఒరిజినల్ రోజ్. అలాగే birthday చాక్లెట్స్ కూడా తను కస్టమైజ్ చేయించారు, హ్యాపీ birthday హవీలా అని నా ఫోటో వచ్చేలాగా. సో ఇలాంటివంతా చూసినప్పుడు నిజంగా మనం లైఫ్లో ఎంత బ్లెస్డ్ ఉన్నామో అర్థమవుతుంది. అండ్ ఇక్కడ కేక్ కూడా నా ఫోటో వచ్చేలాగా హ్యాపీ birthday హవీలా అని చేయించారు. నెక్స్ట్ కేక్ పైన ఇప్పుడు వస్తున్నాయి కదా బర్న్ అవుట్ సంథింగ్ అది, సో అది కూడా చేపించారు. ఇక్కడ డెకరేషన్ కోసం మీకు ఆల్రెడీ ముందే వీడియో పెట్టాను. బ్యాక్ ప్యానలింగ్ తను ఎంత కష్టపడి చేశారో అదొక వీడియో షార్ట్ పెట్టాను, దాని లింక్ కూడా కింద పెడతా చూడండి. సో ఇవన్నీ అనమాట. సో చాక్లెట్స్ దగ్గర నుంచి, కట్అవుట్స్ దగ్గర నుంచి, కేక్ దగ్గర నుంచి, పైన వచ్చే వ్రాప్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్, అంటే ప్రతి దాని మీద నా ఫోటో వచ్చేలాగా, అలాగే ఫ్లవర్స్ మీద కూడా నా ఫోటో, నా నేమ్ వచ్చేలాగా తను ఇవన్నీ కూడా నా కోసం చేయించారు. నిజంగా ఇలాంటి ఒక వ్యక్తిని మన జీవితంలో కలిగి ఉండడం చాలా ధన్యకరం అని చెప్పాలి. నిజంగా నా జీవితం ధన్యకరమే. చాలామంది నా ఫ్రెండ్స్ కూడా ఎప్పుడు అంటారు you are so blessed అని చెప్పేసి. సో ఎప్పుడైతే మనకి మంచి జీవితం ఎప్పుడు దొరుకుతుందంటే మనకి ఒక మంచి పార్ట్నర్ దొరికినప్పుడు మాత్రం దొరుకుతుంది. I'm not telling ఇవన్నీ ఇస్తేనే గుడ్ పార్ట్నర్ అని నేను చెప్పట్లేదు. నేనేం చెప్తున్నానంటే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సందర్భాల్లో మన ప్రేమని ఒకరితో ఒకరం ఎక్స్ప్రెస్ చేసుకోవడం వల్ల మన లవ్ ఇంకా కూడా ఇంప్రూవ్ అవుతుందండి. సో ఈ birthday అయితే చాలా స్పెషల్ అని చెప్పాలి, ఎందుకంటే ప్రతి దాని మీద నా ఫోటో వచ్చేసింది. తను నా కటౌట్ తీసుకెళ్ళి తన కబోర్డ్ లోపల పెట్టుకున్నారు. So he saying every morning I can see you కదా అని చెప్పేసి. సో చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. సో ఈ వీడియో చూసిన మీరందరూ కూడా మమ్మల్ని ఎప్పుడు బ్లెస్ చేస్తారని, మేము ఎప్పుడు ఇట్లా సంతోషంగా ఆనందంగా మేము మా ఫ్యామిలీతో ఉండాలని మీరు అందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటారన్న ఉద్దేశంతో మాత్రం మీ బ్లెస్సింగ్స్ కోసం మాత్రం నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నా. ఇంకా నాకు వేరే ఇంటెన్షన్ కానీ ఏ ఆలోచన కానీ లేదండి. సో birthday రోజు కన్ఫర్మ్గా నేను మా హస్బెండ్ చేత బ్లెస్సింగ్స్ తీసుకుంటాను, because he is the only one person who can understand me better అనమాట. తను నన్ను బాగా అర్థం చేసుకుంటారు, నిజంగా చాలా బాగా అర్థం చేసుకుంటారు. Because of him నేను ఏదైతే అయ్యున్నానో ఈరోజు అదంతా కూడా తన వల్లే అనమాట. సో అనుకోకండి ఏదో డప్పు కొట్టుకుంటుంది సెల్ఫ్ డప్పు అని, నేను ఏ డప్పు కొట్టుకోవట్లేదు, జస్ట్ నేను నా హ్యాపీనెస్ మీ అందరితో ఎక్స్ప్రెస్ చేస్తున్నా అంతే. సో ఇది కేక్ అనమాట. తను నా కోసం ఈ కేక్ ఇలా కస్టమైజ్ చేయించారు. నేను యాక్చువల్లీ ఈ ఫోటో ఎక్కడ రివీల్ అవ్వద్దు అనుకున్నా, అవి మా వెడ్డింగ్ యానివర్సరీ పిక్చర్స్ అనమాట. సో ఎక్కడ రివీల్ అవ్వద్దు అని చెప్పేసి నేను ఈసారి వెడ్డింగ్ యానివర్సరీకి వీడియో కూడా పోస్ట్ చేయలేదు. సో ఎందుకు అన్నీ అని చెప్పేసి, బట్ ఎలాగైతే నా birthdayకి ఆ ఫోటో అంతా కూడా రివీల్ అయిపోయింది.
స్టార్ట్ చేస్తాను.
వెలిగేస్తున్నానా?
ఇప్పుడు జూమ్ చేసే
సో ఇది బర్న్ అవే కేక్ అనమాట.
మధ్యలో పెట్టు.
చూడండి ఇప్పుడు.
Happy birthday to me.
So ఇలాగైతే నా హ్యాపీ birthday చాలా బాగా జరిగిందండి. So I'm entering to 28 years. So 27 సంవత్సరాలు పూర్తయిపోయినాయి అనమాట. సో ఇప్పుడు 28లోనికి వచ్చాము. So I'm very very happy. నా కిడ్స్ కూడా నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. అలాగే నాకు నేనంటే ఎంత ఇష్టమో నేను ఇంకా మాటల్లో చెప్పలేను అనమాట. నా birthday అంటే ఒక 1 మంత్ ముందు నుంచి అమ్మ it's your birthday, అమ్మ it's your birthday అని చెప్పి. సో ఆ ముందు యాక్చువల్లీ ఇప్పుడు నైట్ 12 o'clockకి మేము కేక్ కట్ చేస్తూ ఉన్నాము. తను దానికి ముందు ఒక 2 అవర్స్ ముందే మేము మదర్స్ డే కేక్ కట్ చేసామన్నమాట. అది ఇంకా మాట్లాడితే I wanted to be a mother like you, mother like you, నేను కూడా అమ్మని, నా తమ్ముడికి నేను అమ్మని అని చెప్తుంది అనమాట. సో నేను ఎంత ఎమోషనల్ ఫీల్ అవుతున్నానంటే ఈ వీడియో చేసేటప్పుడు నిజంగా నా మనసులో బాధ మీ అందరితో ఎక్స్ప్రెస్ చేయాలని చేస్తున్నాను. సో హోప్ మీరందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. సో ఇలాంటి ఒక ఫ్యామిలీ ఉండడం నిజంగా దేవుడు నాకు ఇచ్చిన వరం అని చెప్పాలి. ఏ ప్రాంతీయత్వమైనా, ఏ కులమైనా, ఏ మతమైనా మనందరం ఒక మనుషులమన్న విషయం మనందరం ఒకరికొకరు గుర్తు చేసుకుంటూ ఉండాలి. మనం ఎన్నో ఇన్సిడెంట్స్ చూసినాం. ఒక పక్కన పాకిస్తాన్కి మనకి వార్ లాంటివి జరిగి ఎంతోమంది వాళ్ళ ఫ్యామిలీస్ని కోల్పోయారు. బట్ స్టిల్ మనం ఇంత హ్యాపీగా ఉన్నామంటే అది దేవుడిచ్చిన భాగ్యం అని చెప్పాలి. I'm very blessed అండి నిజంగా మీ అందరినీ కలిగి ఉండడం, మీ అందరి ప్రేమ నేను ఎప్పటికప్పుడు YouTube లో ఇలా పొందుకోవడం, మీ అందరితో నా హ్యాపీ మూమెంట్ షేర్ చేసుకోవడం, మీరు నా కింద బ్లెస్ చేసే విషెస్ అవనివ్వండి, మీరు పెట్టే కామెంట్స్ అవనివ్వండి, నాకు చాలా చాలా భరోసాని ఇస్తాయి అన్నమాట. సో మీ అందరికీ చాలా చాలా thank you. So ఈ విధంగా అయితే నా birthday అయితే నేను సెలబ్రేట్ చేస్తున్నాను అనమాట. సో మరి ఒకసారి చెప్తున్నాను, ఈ వీడియో పెట్టడానికి గల ముఖ్య కారణం మీ అందరి ఆశీర్వాదాలు నాకు కావాలన్న ఉద్దేశంతో మాత్రమే. నాకు మా కుటుంబం ఎంత ప్రేమిస్తుంది, మీరెంత ప్రేమిస్తున్నారు, అది మీ అందరికీ వ్యక్తపరచాలన్న ఆలోచనతో మాత్రమే తప్ప మరి ఏ ఉద్దేశంతోని కాదండి. So thanks for watching our video. So మీకు గనుక మా వీడియో నచ్చితే తప్పకుండా కింద ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మీద కొడితే ఛానల్ సబ్స్క్రైబ్ అవుతుంది. సో మీకు నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. అలాగే మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కనుక తప్పకుండా కామెంట్లో అది చెప్పండి, నేను తప్పకుండా చూస్తానన్నమాట. సో నా కూతురు అయితే నా birthdayకి ఒక సింపుల్ స్మాల్ గిఫ్ట్ ఏదో తీసుకొచ్చింది. సో చూద్దాం. నా పిల్లలు నాకు ఏ గిఫ్ట్ ఇచ్చినా పర్లేదండి, ఒక చిన్న పిన్నీస్ ఇచ్చినా పర్లేదన్నమాట. అది నా బిడ్డలు ఇస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. సో నేనేమి పెద్ద పెద్దవి ఎక్స్పెక్ట్ చేసే మనిషిని కాదు. నేను ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకుంటాను, మనం ఎంత ఎదిగినా మనం ఎక్కడి నుంచి వచ్చామో మాత్రం గుర్తుపెట్టుకోవాలని. సో నా లైఫ్లో నేను ఎప్పుడూ నేను ఎక్కడి నుంచి వచ్చాను, నేను ఏంటి అన్న విషయం నేను ఎప్పుడూ మర్చిపోను అనమాట. నా కుటుంబంలో అందరికీ అదే చెప్తాను నేను, నా బిడ్డలకైనా నా హస్బెండ్కైనా అదే చెప్తాను.
నా కొడుకు కూడా హడావిడనమాట. కేక్ స్టాండ్ తీసుకెళ్ళి ఆ ఫ్రంట్ ఎక్కడో పెట్టేస్తుంటే మళ్ళీ తీసుకొచ్చి అదే ప్లేస్లో పెట్టేస్తున్నాడు వాడు, మమ్మీ కేక్ కట్ చేయాలని చెప్పేసి. చూడండి ఎట్లా తీసుకెళ్తున్నాడో. సో ఇదన్నమాట అండి. చాలా చాలా thank you మీ అందరికీ వన్స్ అగైన్. నా birthday కి అసలు అన్ని విషెస్ వస్తాయనుకోలేదు, బట్ మీరందరూ అంత ప్రేమను నాకు వ్యక్తపరిచారు. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, YouTube, అలాగే ఇంకా చెప్పాలంటే వాట్సాప్, ఇంకా నార్మల్ మెసేజెస్ కూడా చాలామంది పంపించారు. మీ అందరికీ నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. Thanks for watching అండి.